నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఓట్ చోరీ జరిగిందంటూ రాహుల్ గాంధీ దేశ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఎక్కడికప్పుడుగా దేశ పౌరులు ఎవరైతే ఓట్ చోరీ జరిగింది అంటూ తన స్క్రీన్ మీద ప్లే చేస్తున్నారో వాళ్ళంతా బయటకు వచ్చి కూడా అది అబద్ధం, మేము దొంగ ఓట్లు వేసినట్టుగా నిరూపిస్తే దేనికైనా సిద్ధమంటూ రాహుల్ గాంధీకి చుక్కలు చూపిస్తుంటే, మరోవైపు సీఈసీ కూడా రాహుల్ ఆరోపణలకు కౌంటర్ ఇచ్చి షాక్ ఇచ్చింది. ఆరోపణలపై ఏడు రోజుల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పింది. అఫిడవిట్ ఇవ్వకపోతే దేశానికి రాహుల్ క్షమాపణ చెప్పాలంది. మహారాష్ట్రలో ఓట్లు పెరిగాయన్నది నిజమైతే సరైన సమయంలో రాహుల్ ఎందుకు అభ్యంతరం తెలపలేదు అనే విషయాన్ని కూడా ఈసీ అడిగింది. నకిలీ ఓట్లపై ఒక్క ఆధారం కూడా ఇవ్వలేదు అని చెప్పారు. ఎన్నికలు ముగిసిన ఎనిమిది నెలలకు ఆరోపణలు చేయడం ఏంటి అని అన్నారు. అలాగే పదే పదే చెప్పినంత మాత్రాన అబద్ధాలు నిజం కావు అని చెప్పింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ని చూస్తే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల సమయంలో ఓటర్లను మోసం చేశారనే ఆరోపణలకు మద్దతిచ్చే పత్రాలను కోరుతూ కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీకి భారత ఎన్నికల సంఘం ఈసీఐ నోటీసులు జారీ చేసింది. బెంగళూరు సెంట్రల్ లోక్సభ స్థానంలో భాగమైన Mahadevpura Assembly సెగ్మెంట్ లో ఓటు దొంగతనం జరిగిందనే ఆరోపణలను రుజువు చేసే పత్రాలను అందించాలని కర్ణాటక ప్రధాన ఎన్నికల అధికారి సీఈఓ జారీ చేసిన నోటీసులో రాహుల్ గాంధీని కోరారు. ఆగస్టు ఏడున న్యూఢిల్లీలో ప్రతిపక్ష నేత విలేకరుల సమావేశం తర్వాత ఆ వివరాలు ఇవ్వాలని కోరారు. అయితే ఈ విషయంలో వివరణాత్మకంగా విచారణ జరపడానికి వీలుగా ఈ వాదనలకు సంబంధించిన పత్రాలను అందించవచ్చని ఈసీఐ తెలిపింది. ఆకాశవాణి ప్రతినిధి ఇచ్చిన నివేదిక ప్రకారం భారత ఎన్నికల సంఘం కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీకి జారీ చేసిన నోటీసు కాపీని ట్వీట్ కూడా చేశారు. Karnataka CEO రాహుల్ గాంధీకి సంతకం చేసిన నోటీసులో సంబంధిత పత్రాలను అందించాలని రాహుల్ గాంధీని అభ్యర్థించారు. ఇక దీని ఆధారంగా ఓటరు Shakun Rani లేదా మరెవరైనా రెండు సార్లు ఓటు వేశారని, తద్వారా అతని కార్యాలయం వివరణాత్మక విచారణ చేపట్టవచ్చునని ఆయన తేల్చి చెప్పారు. ఆగస్టు ఏడున రాహుల్ గాంధీ నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో తన ఓటర్ Shakun Rani రెండు సార్లు ఓటు వేశారని, అది ఈసీ డేటా ఆధారంగా జరిగిందని పేర్కొన్నట్లు నోటీసులో ఉంది. కమిషన్ విచారణలో Shakun Rani తాను రెండు సార్లు కాదు ఒక్కసారి మాత్రమే ఓటు వేశారని పేర్కొంది. అందువల్ల ఓటు దొంగతనం జరిగిందని ఆరోపించడానికి సంబంధించిన సంబంధిత పత్రాలను కమిషన్ కోరుతోంది. అర్హులైన ఓటర్లను ఓటర్ల జాబితాలో చేర్చడం మరియు అర్హులైన అనర్హులైన వారిని ఓటర్లను తొలగించడంపై పది రోజుల్లోపు సంతకం చేసిన ప్రకటనను సమర్పించాలని కోరుతూ మహారాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి రాహుల్ గాంధీకి నోటీసులు కూడా జారీ చేశారు. ఇలాంటి నోటీసులో హర్యానా సీఈఓ రాహుల్ గాంధీ రాష్ట్రంలో జరిగిన రోల్ అసమానతలకు సంబంధించిన పత్రాలను పది రోజుల్లోగా అందించాలని, అవి నిజమని ధృవీకరిస్తూ సంతకం చేసిన ప్రకటనను అందించాలని కోరారు. ఎన్నికల కమిషన్ గతంలో రాహుల్ గాంధీని నిబంధనల ప్రకారం అధికారిక ప్రకటనను సమర్పించాలని లేదా తప్పుడు ఆరోపణలు చేసినందుకు దేశానికి క్షమాపణ చెప్పాలని కోరింది. ఎటువంటి ఆధారాలు లేకుండా ఏవో నాలుగు పట్టుకొని స్క్రీన్ల మీద చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం కాదు, వాళ్ళు వేసినట్టు ఆధారాలు ఉంటే ఇవ్వు, కర్ణాటకలో అడిగితే కూడా తప్పించుకున్నారు. డీకే శివకుమార్ ఒక నలుగురిని తీసుకొని పోయి కాకమ్మ కబుర్లు చెప్పొచ్చిండు. ఇప్పుడు మహారాష్ట్ర విషయంలో అలా జరిగితే ఊరుకోనేది లేదు. మీ దగ్గర ఉన్న పూర్తి ఆధారాలు ఇవ్వండి ఓటు చోరీ జరిగింది అనడానికి సంబంధించి. మేము చేసిన ఎంక్వైరీలో అయితే వారు ఒకటే ఓటేసినట్టుగా తెలుస్తుంది. మరి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయన్నారు కదా, అవి ఇవ్వండి, మేము ఎంక్వైరీ చేస్తాం. లేదంటే మాత్రం భారతదేశ ప్రజలందరికీ తల దించుకొని క్షమాపణ చెప్పాలి. భారత ప్రజాస్వామ్యాన్ని అవమానించడంతో పాటు చాలా మందిని స్క్రీన్ మీద చూపించి ఓటర్లను కూడా అవమానిస్తున్నారు కాబట్టి అనేది చెంపబెట్టుగా ఎలక్షన్ కమిషన్ అయితే చెప్పింది. చూడాలి మరి రాహుల్ గాంధీ ఆ వారు ఓటేసినట్టుగా నిరూపించే వీడియోలను, ఆధారాలను సమర్పిస్తారా, లేకపోతే దేశ ప్రజలకు క్షమాపణ చెప్తారా అనేది. ఇక తప్పు చేసిన ప్రతిసారి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సి వచ్చిన ప్రతిసారి చెప్తే బాగుండేది. ఈ నెహ్రూ కుటుంబం మొత్తం ఆరోపణలు చేయడం, పక్కకు తప్పుకోవడం తప్ప గంతకు మించి చేయదు. చాలా క్లియర్గా ప్రజలకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇదంతా దేశంలో అల్లర్లు సృష్టించడానికి జరుగుతున్న ఒక కార్యక్రమమే తప్ప పసలేదు అంటాడు చూసినావా బాలకృష్ణ, గట్ల అనమాట. ఏమీ లేని విషయం ఆ తప్పుడు ఆరోపణలతో చివరికి క్షమాపణ చెప్పే రోజు కూడా వస్తుంది, వేచి చూడండి అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.